హాయ్ మిత్రులారా, welcome back to Prasad property advisers Telugu ఛానల్కి. మీరు ఇందాక ఒక వీడియో చూసినట్టుగా గేటెడ్ కమ్యూనిటీలో క్లబ్ హౌస్ ఉంది, బేసిక్ అమ్యూనిటీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి వరంగల్ హైవేకి అతి దగ్గరలో, ఘట్కేస్కర్కి సిటీకి వెరీ నియర్, సిటీకి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ వెంచర్లో ఓన్గా విల్లాస్ కట్టి సేల్ చేస్తున్నారు. మీరు చూస్తూ ఉండొచ్చు, ముందు ముందు వీడియోలో చూడండి మనకి ఎన్ని విల్లాస్ వస్తున్నాయి. మాకు ఇదొక సపరేట్ ప్రపంచంలాగా అవుతుంది. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ, ఈ ప్రపంచమే వేరు. మీరు కొన్ని రోజులు వెయిట్ చేయండి, వన్స్ అది ప్రాపర్టీస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత, రెసిడెన్షియల్స్ అంతా రెడీ అయిన తర్వాత ఇది ఒక ఏరియా అనేది ఒక మరో ఒక సిటీ, ఒక గేటెడ్ కమ్యూనిటీ లాంటి అట్మాస్ఫియర్ మీకు ఉంటుంది. సిటీకి చాలా దగ్గరలోనే ఉంది, చాలా తక్కువ ఉన్నాయి. ఆల్రెడీ అవుట్ ఆఫ్ 146 ఫ్లాట్స్లోన మనకి కంప్లీట్గా సోల్డ్ అయ్యి జస్ట్ ఒక 40 మాత్రమే విల్లాస్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉన్నదంటే విల్లాస్కి మన కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి మెయిన్గా మనకి HMDA అప్రూవల్లో ఉంది. HMDA approval చేసినటువంటి లేఅవుట్లో విల్లాస్ కడుతున్నారు. మినిమం 146 స్క్వేర్ యార్డ్లో కట్టారు. కొన్ని పెద్ద సైట్లు కూడా ఉన్నాయి. సో మీ రిక్వైర్మెంట్ బట్టి మీరు ఎంచుకోవచ్చు ఏ విల్లాస్ కావాలనేది. మంచి డూప్లెక్స్ విల్లా ఇది. మీరు చూస్తున్నారు, హాల్ కావచ్చు, బెడ్రూమ్స్ కావచ్చు, లోపలే మనకి అప్స్టైర్స్ ఉన్నాయి, డూప్లెక్స్ హౌస్లు ఉన్నాయి ఇక్కడ. సో మనకి సపరేట్ ఇండివిజువల్ రూమ్స్ ఉన్నాయి, మాస్టర్ బెడ్రూమ్స్ ఉన్నాయి, హాలు, కిచెను, తర్వాత మనకి బాల్కనీ ఏరియా కూడా ఉంది, బాల్కనీ కూడా ఉంది బయట. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారు ఈ ఈస్ట్ హైదరాబాద్లో మేము ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నామంటే ఈ ప్లేస్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇక్కడ ఉండాలనుకుంటే మంచి climate, very near to city, shopping malls కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అతి దగ్గరలో ఉన్నాయి. మంచి కబోర్డ్స్ కావచ్చు, సిస్టము, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వాటర్ కనెక్షన్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా డెవలప్ చేసినటువంటిది ఇది. మంచి మెటీరియల్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగ్స్ ఇవి కూడా. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అంటే నా నంబర్ కాంటాక్ట్ అవ్వండి, ఫ్రీ కన్సల్టేషన్. మేము ఎలా దీన్ని డిజైన్ చేసాము, నేను మళ్ళీ ఇది అంత బిల్డింగ్ రెడీగా అయిన తర్వాత కూడా మీకు ఒకసారి వీడియో పెడతాను, మీరు చూస్తూ ఉండొచ్చు. ఇక్కడ అంతా కూడా చాలా కాంప్లెక్స్లు ఉన్నాయి, షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. ఇది ఒక ప్రపంచం అండి, చెప్పాలంటే ఇది ఒక ప్రపంచం. ఇక్కడ మీరు విల్లా కొన్నారంటే ఇది ఒక ప్రపంచం. ఇక్కడ దగ్గరలో మనకి హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ప్లే ఏరియా ఉంది, కమర్షియల్ ప్లేసులు ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి. పీస్ఫుల్గా బ్రతకాలి, కొంచెం సిటీకి దూరంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అనే వాళ్ళు ఈ లేఅవుట్లో మీరు ప్రిఫర్ చేయొచ్చు. వీటి కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే నా నంబర్ని కాంటాక్ట్ చేయండి. మేము ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది, మీరున్న చోటుకే వచ్చి మేము కంప్లీట్గా ప్లాన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. విల్లాస్ ఏంటి, అది ఏం అప్రూవల్ ఉంది, ఎన్ని ఉన్నాయి, కొన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, మనకు దగ్గరలో ఉందా, రోడ్ యాక్సెస్ ఎలా ఉంది, హాస్పిటల్స్ ఎంత దూరంలో ఉన్నాయి, ఇవన్నిటి కూడా మీకు కంప్లీట్ క్లియర్ నాలెడ్జ్ ఇస్తాం. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం మేము. ఎవరైనా విల్లా తీసుకోవాలి అనుకునే వాళ్ళు నా నంబర్ని కాంటాక్ట్ చేయండి, నేను కంప్లీట్గా డీటెయిల్స్ పంపిస్తాను. మీరు చూస్తూ ఉండొచ్చు. ఒక పెయింటింగ్ వర్క్ అయితే వచ్చు. ఇక్కడ చూడండి బాల్కనీ ఎంత బాగుంది. ఆ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ నుండి మళ్ళీ ఆ రూఫ్ మీద వెళ్ళడానికి కూడా స్టెప్స్ ఉన్నాయండి. అక్కడి నుండి కూడా మీరు సిటీ వ్యూ అనేది చూసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇండివిజువల్ హౌస్, విల్లాస్ ఇవన్నీ కూడా. నాకు తెలిసి ఈ బడ్జెట్లో మీకు దరిదాపుల్లో కూడా విల్లాస్ దొరకవు. చాలా తక్కువ ప్రైస్లో వీళ్ళు కోట్ చేశారు. మీరు ఒకసారి వచ్చి చూడండి. మీరు పక్కన చూస్తున్నట్లయితే మంచి అపార్ట్మెంట్లు కూడా వస్తున్నాయి, విల్లాస్ నంబర్ ఆఫ్ విల్లాస్ వస్తున్నాయి. కమర్షియల్ షాప్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వెరీ నియర్ ఉన్నాయి. వరంగల్ హైవే జస్ట్ ఒక 5 minutes drive అనమాట మన దగ్గర నుండి. ఘట్కేసర్కి చాలా దగ్గరలో. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారంటే నా నంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.